IPL 2025 ఆక్షన్లో ఆర్సీబీ స్ట్రాటజికల్గా గేమ్ ప్లే చేస్తుందని చెప్పి అనుకోవాలి. జట్టుకి ఎవరైతే అవసరమో, ఏ స్థానాలు అయితే భర్తీ చేయాలో ఆ స్థానాలపైనే ఆర్సీబీ ఫోకస్ చేయడం జరుగుతుంది. ముందుగా RCB one of the best picks తీసుకుంది అని అనుకోవాలి ఈ మెగా ఆక్షన్లో. ఎందుకంటే ఫిల్ సాల్ట్ కావచ్చు, Liam Livingstone కావచ్చు, Jitesh Sharma, వీళ్ళందరూ కూడా జట్టుకి అవసరమైన ప్లేయర్స్. ముందుగా ఫిల్ సాల్ట్ జట్టులోకి తీసుకోవడం ఎందుకు కన్విన్సింగ్ నిర్ణయం అంటే, Virat Kohli తో ఓపెనింగ్ కాంబినేషన్కి ఫిల్ సాల్ట్ బాగా ఉపయోగపడతారని చెప్పి ఫ్యాన్స్ భావిస్తున్నారు.
ఎస్
అలానే wicket keeper cum batsman Phil Salt, England cricket టీంలో one of the best prominent player అతను.
yes
అలానే పవర్ హిట్టర్, పవర్ ప్లేలోనే గేమ్ మార్చేయగల ఒక గేమ్ చేంజర్, మ్యాచ్ విన్నర్ అనుకోవచ్చు Phil Salt.
అవును.
So Phil Salt తీసుకోవడం పట్ల ఆర్సీబీ ఫ్యాన్స్ అయితే హ్యాపీ భయ్యా.
ఎస్.
ఇక లివింగ్స్టోన్ పట్ల చూసినట్టయితే Livingstone right hand batsman, allrounder, చేజింగ్లో pressure తీసుకోకుండా మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇవ్వగలడు.
అవును.
అలానే మ్యాక్స్వెల్కి పర్ఫెక్ట్ రీప్లేస్మెంట్ Liam Livingstone అంటున్నారు.
అవును.
సో ఇద్దరు ఇంగ్లాండ్ ప్లేయర్స్ కూడా ఆర్సీబీ జట్టుకి ఉపయోగపడతారు, మ్యాచ్ని తిప్పేయగల ఆటగాళ్ళు, మంచి పార్ట్నర్షిప్ కూడా బిల్డ్ చేయగల ఆటగాళ్ళని చెప్పి ఆర్సీబీ ఫ్యాన్స్ ఫీల్ అవుతున్నారు. అయితే ఐపీఎల్ హిస్టరీలో Liam Livingstone బెస్ట్ సీజన్ వచ్చేసి 2022. ఆ సీజన్లో 437 పరుగులు చేశాడు.
ఎస్.
వర్స్ట్ సీజన్ వచ్చేసి లాస్ట్ సీజన్ ఐపీఎల్ 2024.
అవును.
ఆ సీజన్లో 111 పరుగులు మాత్రమే చేశాడు. అందుకే పంజాబ్ కింగ్స్ అతన్ని రిలీజ్ చేసింది.
ఎస్. అవును.
But he's one of the best player in T20.
Yes.
Yeah, so Liam Livingstone and Phil Salt RCB తీసుకోవడం ఎందుకు బెస్ట్ పిక్స్ అని నువ్వు అనుకుంటున్నావు?
ఖచ్చితంగా ఆర్సీబీ ఈసారి ఆచితూచి అడుగులు వేస్తుంది. ఎంతో కాలంగా తమకు తీరని కలలా ఉన్న టైటిల్ని కైవసం చేసుకునేందుకు ఆచితూచి అడుగులు వేస్తుంది. అందులో భాగంగానే సాల్ట్ కానీ లివింగ్స్టోన్ కానీ వీరిద్దరి విషయంలో చాలా మంచి పిక్ అనే ఫ్యాన్స్ అందరూ కామెంట్ చేస్తున్నారు. ఒక్కసారి ఇద్దరు స్టాటిస్టిక్స్ చూసుకుందాం. ముందుగా సాల్ట్ విషయానికి వచ్చేసరికి 653 పరుగులు అయితే అతని ఐపీఎల్లో ఉన్నాయి. అందులో 50 హాఫ్ సెంచరీలు ఉన్నాయి. రైట్ హ్యాండ్ బ్యాట్స్మెన్గా అతను యావరేజ్ 34ని మెయింటైన్ చేస్తున్నాడు. స్ట్రైక్ రేట్ 175గా ఉంది. దీంతోపాటు అతను 2023 సీజన్లో ఢిల్లీకి ఆడాడు. 2024 సీజన్లో కోల్కతా నైట్ రైడర్స్కి ఆడాడు. ఈ ప్రస్తుతం అతన్ని 11.5 కోట్లకి ఆర్సీబీ అయితే అతను కొనుగోలు చేసింది. లివింగ్స్టోన్ విషయానికి వచ్చేసరికి విధ్వంసకరమైన బ్యాట్స్మెన్గా చెప్పాలి. అతని యావరేజ్ 28.49గా ఉంది. స్ట్రైక్ రేట్ 162గా ఉంది. ఐపీఎల్లో 939 పరుగులు అయితే చేస్తున్నాడు. ఇద్దరితో కంపేర్ చేసుకున్నా కానీ ఇద్దరు కానీ టీంకి చాలా పెద్ద అసెట్ లాగా మారుతారు. వన్ డౌన్లో కానీ మిడిల్ ఆర్డర్లో కానీ ఒక రేంజ్లో స్కోర్ గెయిన్ చేయడానికి ఇద్దరు చాలా ఉపయోగపడతారని భావించాలి.
అయితే ఒకసారి ఆర్సీబీ స్క్వాడ్ చూసినట్టయితే Kohli, Rajat Patidar, Yash Dayal, Livingstone, Phil Salt and Jitesh Sharma. అయితే చాలామంది ఫ్యాన్స్ ఏం ఫీల్ అవుతున్నారంటే ఇషాన్ కిషన్ వదిలి జితేష్ శర్మని ఎందుకు తీసుకున్నా అని చెప్పి కొంతమంది ఫ్యాన్స్ అయితే డిసప్పాయింట్మెంట్ ఫీల్ అవుతున్నారు.
ఎగ్జాక్ట్లీ, ఇద్దరి మధ్య డిఫరెన్స్ ఆక్షన్లో చాలా టైట్గానే ఫైట్ చేసింది ఆర్సీబీ. ఇద్దరి మధ్య కేవలం 25 లక్షలు మాత్రమే డిఫరెన్స్ ఉంది. ఇషాన్ కిషన్ని సన్ రైజర్స్ హైదరాబాద్ 11.25 కోట్లకు తీసుకుంది. ఎందుకంటే మంచి వికెట్ కీపర్గా ఇషాన్ కిషన్ ఉన్నాడు. జితేష్ శర్మని 11 కోట్లకి ఆర్సీబీ తీసుకుంది. ఇద్దరు మంచి వికెట్ కీపర్లే, కానీ కంపేర్ టు ఇషాన్ కిషన్, ఇషాన్ కిషన్ ఆర్సీబీకి పెద్ద అసెట్ అయ్యేవారు. కానీ ఎస్ఆర్హెచ్కి ఇప్పుడు తాను పెద్ద అసెట్గా మారిన నేపథ్యంలో Jitesh Sharma కూడా ఆర్సీబీకి మంచి ప్లేనే ఇస్తాడని ఆశిస్తున్నాను.
సో ఫైనల్గా చూసినట్టయితే ఆర్సీబీ ఎక్కువ బ్యాట్స్మెన్పై ఫోకస్ చేసింది ఈ వేలంలో. ఈసారన్నా ఆర్సీబీ కప్పు సాధించగలుగుతుంది అనుకుంటున్నారా? మీరేమనుకుంటున్నారు? ఎస్పెషల్లీ ఆర్సీబీ ఫ్యాన్స్ ఈ పిక్స్ పట్ల మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ సెక్షన్లో పంచుకోండి. Thanks for watching this video.